గురుగారు, ఈ పరిహారాలు పాటించటం వల్ల గత జన్మలోని పాపాలు శాపాలు తొలగిపోతాయంటారా?
ఇది చాలా మంచి ప్రశ్న. నేను కూడా ఇందులోనే సందిగ్ధం అవుతూ ఉంటాను. పరిహారం అన్నది ఎంతవరకు సమంజసం? మన యొక్క కర్మను బట్టి, మన యొక్క ప్రారంధాన్ని బట్టి మనకు వచ్చిన తర్వాత మనకి అది అనుభవించక తప్పదు. వ్యవహారికంగా మనకి లాభ నష్టాలు ఉంటాయి. ఇంత లాభం వస్తే ఇంత నష్టం, అన్నీ బ్యాలెన్స్ షీట్ చేసుకోవచ్చు. కర్మ విషయానికి వచ్చేసరికి అలా ఉండదు. సుఖం సుఖమే, దుఃఖం దుఃఖమే, రెండు వేరే వేరే ఉంటాయి. సెట్ ఆఫ్ అయిపోయి మీకు బ్యాలెన్స్ రాదు. అది ఫస్ట్ సంగతి. రెండోది, కొన్ని సొంతంగా పరిహారం చేసుకుని నివారించుకోవచ్చు. కొన్ని గురువుగారు కానీ దైవానుగ్రహం వల్ల కానీ దాటపడచ్చు. కొన్ని తప్పనిసరిగా తప్పవు మనకి. మూడు రకాలు అనుభవించవలసిందే.
అనుభవించాల్సిందే,
ఏది మనంతా మనం చేసుకోవాలంటే, ఇప్పుడు ఈ రూమ్ ఉంది, వేడిగా ఉంది, సూర్యరశ్మిని ఆపలేము, ఏసీ పెట్టుకోగలుగుతాం. ఆ అవకాశాన్ని మనకి ఇస్తారు. అంటే టెంపరీగా మనకి ఆ యొక్క వేడి నుంచి తప్పుకోవడానికి ఒక ఎయిర్ కండిషన్ లాంటిది, ఒక పరికరం లాంటిది పెట్టుకుని మనం చేసుకోవచ్చు. అది మనం సొంతంగా చేసుకునే విషయం, స్వయం మీద ఆధారపడి ఉంటుంది. రెండోది, ఒక గురువు గారు, ఒక తల్లి, ఒక దైవం యొక్క శక్తి వల్ల పోస్ట్ పోన్ చేయబడతాయి. ఆ రెమెడీలో ఎలా కనబడుతుందంటే, ఏదో చేశారు, పరిహారం చేసాం, ఏదో ఒకటి పూజ చేసాం, లేకపోతే యజ్ఞం చేసాం, యాగం చేసాం, అది కొంతకాలంకి పుష్ చేయబడుతుంది, పూర్తిగా తీసేయబడదు. ఇప్పుడు ఉంటుంది కదా మనకి బ్యాంకులో, ఈవేళ కట్టాలంటే సార్ 4 నెలల తర్వాత కట్టంటాడు. అలాగే అది పరిహారం అంతేగాని అది పూర్తిగా దాన్ని మన అకౌంట్లో తీసేయడం అనేది జరగదు. అది ఎవరి వల్ల కాదు.
పోస్ట్ పోన్ అవుతుంది.
కొన్నిట్లో ఎలా వస్తుందంటే, కొంతమంది అంటే గురువులు అలా ప్రచారించుకుంటారు, నీ కష్టాన్ని నేను తీసేసుకుంటాను, ఆయన తీసేసుకుంటాను అంటాడు. అది ఈజీగా చెప్పడానికి బాగుంటుంది. యాక్చువల్లీ ఎవరి కర్మ ఇంకోటి తీసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే జీవుడు వచ్చినప్పటి నుంచి వెళ్ళే వరకు ఒక నిర్ధారణ ఏర్పరిచారు. అది మనకి జ్యోతిష్యంలో అయితే వింశోత్తరి దశ ఏ నక్షత్రం ముందే పుట్టుకుని తన తంత్రం తను రాసుకునే వస్తాడు. ప్రారంభం అంటే అదే, ఎవరు మనం పంపించరు. మీ జీవితానికి, మీ జన్మానికి మీరే కారకులు. మీరే తల్లిదండ్రులు ఎంచుకుని మీరు ఇక్కడ ఈ వ్యవస్థలో రాబడ్డారు, మీరే మళ్ళీ వెళ్ళిపోతారు, అంతే. ఈ మధ్యలోనే ఉంది గేమ్ అంతా. దీన్నే మనం అర్థం చేయడానికి ట్రై చేయాలి. అలా అని చెప్పి నేను రెమెడీస్ని పూర్తిగా విశ్వసించను, చేయనని చెప్పను. చేసే శక్తి, చేసే సామర్థ్యం, శ్రద్ధ అన్నీ ఉన్న రోజునాడు దాని యొక్క వచ్చే ఫలితాలు దానికి ఉంటాయి. నా విషయానికి వస్తే నేను కొన్ని చోట్ల చెప్తాను, ఇక్కడ ఏ రెమెడీస్ వర్కౌట్ అవ్వవు.
ఎవ్రీడే చాలామంది ప్రతిరోజు పరిహారం పాటిస్తూ ఉంటారు. ఏదో ఒక పరిహారం, ఏదో ఒక గ్రహానికి ఆ రోజు విశేషాన్ని బట్టి, తిథివార నక్షత్రాలను బట్టి చేస్తూ ఉంటారు.
అది మంచిదేనండి, ఎందుకంటే అది సహకరిస్తుంది, చాలా వరకు సహకరిస్తుంది. నేను దాన్ని మూర్ఖంగా చెప్పను, అలా చేయొద్దు చెప్పను. కానీ అది ఎంతవరకు దాని మీద ఎంతవరకు డిపెండ్ అవ్వాలో అంతవరకే డిపెండ్ అవ్వాలి. నేను కర్మ చేయను, నేను శ్రమించను, నేను యొక్క నా కర్తవ్యాన్ని నేను మానుకుని, డ్యూటీస్ని మానుకుని ఈ పరిహారం చేస్తానంటే అలా ఒప్పుకోదు.
శాస్త్రం కూడా సమ్మతించదు అలాగే.
చాలా బాగుందండి. చాలా చక్కటి విషయాలు ఎంతో అద్భుతంగా వివరణాత్మకంగా మా అందరికీ తెలియచేశారు. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఇన్ని విషయాలను మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు. వీక్షించారు కదండి, ఇది ఇవాల్టి మన గురు సాంగత్యం ప్రత్యేక కార్యక్రమం. ఎన్నో కొత్త కొత్త విషయాలు కూడా మీరంతా తెలుసుకున్నారు కదా. ఒక్క గురువు మనకు తోడుంటే చాలు, జీవితంలో మనం ఏదైనా కూడా సాధించగలుగుతాం. సో గురు సాంగత్యం అనేది ప్రతి ఒక్కరికి చాలా చక్కటి ఫలితాల్ని అందిస్తూ ఉంటుంది. మరో కార్యక్రమంలో మరో గురువుతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.